దొంగతనం బయటపడడంతో ఇంకా సత్యం అయితే తిడతాడనమాట. ఇంకా కోపంగా అయితే ప్రభావతి అయితే పైకి వెళ్ళి తలుపేసేసుకుంటుంది. ఇంకేం చేయాలి, ఇంకా ఎంతమంది పిలిచినా కూడా ప్రభావతి తలుపే తీది. ఇంకా అందరూ చూస్తారు చూస్తారు. ఇంకా బాలు ఏం చేస్తాడంటే కామాక్షిని అయితే పిలిపిస్తాడనమాట. కామాక్షిని పిలిపిస్తే ఇంకా కామాక్షి పైకి వెళ్ళి పిలుస్తుంది అనమాట. రా వదిన బయటికి రా, అందరూ వచ్చుండారు, లక్షల మింగిలోడు వచ్చాడు, లేచిపోయినాడు వచ్చాడు, అందరూ వచ్చారు, బయటికి రా వదిన అంటే ఇంకా రాదనమాట. కామాక్షిని లోపలికి లాగేస్తుంది ప్రభావతి. మంచిగా మాటలు చెప్పి కిందకి తీసుకొని వస్తుందనమాట. ఇంకా కిందకు వచ్చిన తర్వాత క్షమాపణ చెప్తే, అవును ఏంటే నువ్వు ఈ బంగారం కోసమే కదా ఇంత రచ్చ చేస్తావా, నువ్వు సిగ్గుండాలి, అయినా ఏంది పెద్ద నువ్వు నీ పుట్టింటి నుంచి ఎత్తుకొచ్చిన బంగారంలాగా బిహేవ్ చేస్తావి అని చెప్పేసి రచ్చబెట్టుకుంటుంది. అప్పటికి కూడా ప్రభావతి తగ్గాలని అస్సలు అనుకోదనమాట. ఇంకా సత్యం ఉండేసేసి మీనాకి క్షమాపణ చెప్తే నీతో మాట్లాడతాను అని అయితే చెప్తే, ఆ పూల మీదానికి నేను క్షమాపణ చెప్పాలా, చెప్పేదే లేదు అని అయితే అంటుందన్నమాట ప్రభావతి. చెప్తేనే నీతో నేను మాట్లాడతాను, లేకపోతే మాట్లాడేదే లేదు అంటుందన్నమాట. ఇంకా అంత లోపలికి ప్రభావతికి కోపం వచ్చి తనది నీ బంగారం కోసమే కదా ఇంత చేశావు, ఇగో తీసుకో అని చెప్పేసి తన చేతిలో ఉన్న బంగారం గాజులు తీసి ప్ర మీనా మొహాన విసిరి కొడుతుంది. నీ బొంద మీద వేసుకో అని అయితే కొట్టి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట ప్రభావతి.